తిరుపతి రెడ్డి నిజంగానే రేసులో ఉన్నారా లేదా? ఈ ఫ్లెక్సీలు కటౌట్లు ఆయనే ఏర్పాటు చేయించుకొని అందుకు సంకేతం ఇస్తున్నారా? రేసులో ఉంటే టికెట్ కోసం అప్లై చేసుకున్నారా? దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ని ఫైవ్ ఎట్ ఫైవ్లో మరికొద్ది సేపట్లోనే చూద్దాం. Moving on, A P C M Jagan Delhi టూర్లో చాలా బిజీగా గడుపుతున్నారు. ఇవాళ ఉదయం పార్టీ ఎంపీలతో కలిసి పార్లమెంటు భవన్కి వెళ్లారు. తర్వాత ప్రైమ్ మినిస్టర్ ఛాంబర్లో మూడు కీలకమైన మీటింగ్స్ జరిగినట్టుగా తెలుస్తోంది. ఇవాళ ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు జగన్ పీఎం ఆఫీస్కి చేరుకున్నారు. అప్పటికే అక్కడ మోదీతో పాటు అమిత్ షా ఉన్నారు. ఏపీ బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధరన్ కూడా ఉన్నారు. ఈ నలుగురి భేటీ కాసేపు జరిగింది. ఆ తర్వాత మురళీధరన్ వెళ్ళిపోయారు. తర్వాత మోదీ, అమిత్ షా, జగన్ల సమావేశం కొనసాగింది. అమిత్ షా కూడా వెళ్ళిపోయిన తర్వాత మోదీ, జగన్ మధ్య వన్ టు వన్ మీటింగ్ అయినట్టు తెలుస్తోంది. ఈ మూడు మీటింగ్లలో తాజా రాజకీయ అంశాలపైనే కీలకంగా చర్చలు జరిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఢిల్లీ వచ్చిన ప్రతిసారి ఏపీ అంశాల్ని ప్రస్తావిస్తూనే ఉంటారు జగన్. ప్రధానికి కొన్ని వినతి పత్రాలు కూడా ఇస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే పెండింగ్ నిధులు, పోలవరం సహా వివిధ ప్రాజెక్టుల అంశాల్ని జగన్ కేంద్రం పెద్దల దృష్టికి తెచ్చారంటున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అయితే ఈసారి ఈ మీటింగ్ చాలా సుదీర్ఘంగా జరగడం, మధ్యలో ఏపీ బీజేపీ ఇన్ఛార్జ్ కూడా మీటింగ్లో ఉండడాన్ని బట్టి చూస్తే రాజకీయ అంశాలు ప్రధానంగా చర్చకొచ్చినట్టుగా తెలుస్తోంది. రెండు రోజుల క్రితం చంద్రబాబు ఢిల్లీ వెళ్లారు. అమిత్ షాను ఆయన నివాసంలోనే కలిసి సుదీర్ఘంగా చర్చించారు. అర్ధరాత్రి అమిత్ షా, జేపీ నడ్డాతో చంద్రబాబు ఎన్డీఏలో చేరడంపై చర్చించినట్టు తెలిసింది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పొత్తులపైనే ప్రధానంగా చర్చ జరిగింది. అమిత్ షాతో చంద్రబాబు మీటింగ్ తర్వాత జగన్ ఢిల్లీ వెళ్లారు. ఇప్పుడు ఇదే అంశం హాట్ టాపిక్గా మారింది. కొద్దిసేపటి క్రితం నిర్మలా సీతారామన్ సైతం కలిశారు సీఎం జగన్. వివిధ అంశాల్లో కేంద్ర సహకారంపై చర్చించారు. ఢిల్లీ పర్యటన ముగించుకుని మరికొద్ది సేపట్లోనే జగన్ తిరుగు ప్రయాణమవుతారు.